జెంటిల్మెన్ గేమ్ క్రికెట్లో జెంటిల్మెన్ లా వ్యవహరించే ఆటగాళ్లు చాలా కొద్ది మందే ఉంటారు. కేవలం గ్రౌండ్ లోనే కాదు, ఆఫ్ the field లోనూ హుందాగా ప్రవర్తించే వారిలో టీమిండియా మాజీ కోచ్ rahul dravid పేరు ఖచ్చితంగా ఉంటుంది. తాజాగా ద్రావిడ్ మరోసారి తన గొప్పతనాన్ని చాటుకున్నాడు. వరల్డ్ కప్ గెలిచినందుకు బీసీసీఐ ప్రకటించిన బోనస్ లో సగం మొత్తాన్ని తిరస్కరించాడు. నిజానికి ప్రధాన కోచ్ కావడంతో ఆటగాళ్లేనా ద్రావిడ్ కు కూడా బీసీసీఐ ఐదు కోట్లు నజరానాను అందజేసింది. మిగిలిన సపోర్టింగ్ స్టాఫ్ లో బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ కోచ్లకు రెండు పాయింట్ ఐదు కోట్ల చొప్పున ఇచ్చింది. అయితే తనకు ఐదు కోట్లు వద్దని మిగిల్చిన సిబ్బందికి ఇచ్చిన తరహాలోనే రెండు పాయింట్ ఐదు కోట్లు ఇవ్వాలని బీసీసీఐకి ద్రావిడ్ విజ్ఞప్తి చేశాడు. ఈ విజయంలో తనను ప్రత్యేకంగా చూడొద్దని, మిగిలిన సపోర్టింగ్ స్టాఫ్ తో సమానంగా తాను కూడా అంటూ బీసీసీఐకి చెప్పాడు. ద్రావిడ్ ఇలా వ్యవహరించడం ఇదే తొలిసారి కాదు. రెండు వేల పద్దెనిమిదిలో అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ సమయంలోనూ బీసీసీఐ తనకు ఎక్కువ రివార్డు ప్రకటించినప్పుడు కూడా అతను తిరస్కరించాడు. ఈ కారణంగానే ద్రావిడ్ను జెంటిల్మెన్ అంటారని, మరోసారి తన హుందాతనాన్ని నిరూపించుకున్నాడంటూ పలువురు నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. భారత కోచ్గా పదవీకాలం ముగియడంతో ద్రావిడ్ సేవల కోసం ఐపీఎల్ ఫ్రాంచైజీలు ప్రయత్నిస్తున్నాయి.